లైవ్ లో ఆ డ్రోన్ విజువల్స్ ని చూడండి. కన్నుల విందుగా, కన్నుల పండుగగా జరుగుతోంది. సాక్షాత్తు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఎంత కళకళలాడుతూ విజయవాడలో ఆవిష్కరణ మహోత్సవానికి తయారైన అభిమానులు అందరికీ మరోసారి స్వాగతం పలుకుతున్నాం. The Bharat Ratna doctor BR Ambedkar యొక్క భావజాలానికి అంకితమై రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్. ఆ మహనీయునికి ఆయన ఆదర్శాలు, ఆకాంక్షలు మనకి చిరకాలం స్ఫూర్తినిస్తూనే ఉంటాయి. ఈ స్మారక చిహ్నం ప్రపంచ స్థాయిలోనే గొప్ప వ్యక్తిగా అంబేద్కర్ చూపిన మార్గానికి మరియు ఆయన నిర్దేశించిన లక్ష్యాలకు మన అందరం కృతజ్ఞతతో ఉండాలి. ఈ మెమోరియల్లో పరిశోధకుల కోసం, రీసెర్చ్ స్కాలర్ల కోసం అద్భుతమైన డిజిటల్ లైబ్రరీ కూడా అందుబాటులో ఉంది. అంతేకాకుండా న్యూఢిల్లీలో ఉన్న అంబేద్కర్ ఇంటర్నేషనల్ మెమోరియల్ 4.5